బీజేపీ ఎంపీ బండి సంజయ్ ఐదేళ్లలో ఏనాడు రైతుల్ని పట్టించుకోలేదన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. బండి సంజయ్ రైతుల పేరు మీద రాజకీయం చేయటం మానుకోవాలన్నారు. రైతులకు నష్టపరిహారం అందించేందుకు కేంద్రం నుంచి నిధులు తెచ్చేందుకు దీక్ష చేయాలని సూచించారు పొన్నం. బీజేపీకి దమ్ముంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేల్ని టచ్ చేసి చూడాలని సవాల్ చేశారు. కరీంనగర్ జిల్లా చిగురు మామిడిలో మార్నింగ్ వాక్ చేస్తూ ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు మంత్రి. కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా ఎవరిని ప్రకటించినా గెలిపించుకుంటామని చెప్పారు.
గౌరవ బండి సంజయ్ గారు దీక్ష డ్రామా చేసినాడు. ఐదు సంవత్సరాల నియోజకవర్గ ప్రజలకు రైతులు ఇబ్బందుల్లో ఉండి కళ్ళల్లో చనిపోయినాడు పట్టించుకొని ఆయనే ఇప్పుడు రైతుల మీద ముసలి కన్నీరు కారుస్తున్నాడు. మొన్నటిదాకా రాముని పేరు మీద, అక్షింతల పేరు మీద రాజకీయం చేశారు. ఆరు గ్యారెంటీలు అమలు చేయలే, ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా ఉండాలని చెప్తా ఉన్నాడు. ఒకసారి కాంగ్రెస్ ఎమ్మెల్యేలను టచ్ చేసి చూడండి. అదేవిధంగా ప్రభుత్వాలు కూల్చడం మీకు అలవాటే, కానీ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల ప్రభుత్వాన్ని కూల్చలేరు. నేను ఒకటే మళ్ళీ కూడా కోరుతా ఉన్నా, బండి సంజయ్ గారు నిజంగా రైతుల మీద మీకు ప్రేమ ఉన్నట్టయితే మీరు విభజన హామీల అమలుకు సంబంధించిన విషయంలో పట్టించుకోనట్టే ఈ రైతుల విషయం కూడా పట్టించుకోకుండా ఉండకుండా మేము మీతో పాటుగా డెలిగేషన్గా రావడానికి సిద్ధంగా ఉన్నా. కరీంనగర్ మంత్రిగా నిన్ను ఒక పార్లమెంట్ సభ్యునిగా కోరుతా ఉన్నా. ఈరోజు కేంద్రంలో కరీంనగర్ జిల్లాకు సంబంధించి, తెలంగాణకు సంబంధించి రైతులకు జరిగిన నష్టానికి నిధులు కేటాయించే విధంగా మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కేంద్రం కూడా ఫెడరల్ సిస్టంలో మీ యొక్క సహకారము, ఇది ప్రకృతి వైపరీత్యం. ఉత్తర భారతదేశంలో ప్రకృతి వైపరీత్యం జరిగినప్పుడు అనేక రకాలుగా ఆర్థిక సహకారం అందించే పద్ధతి ఉంది. ఇక్కడ కూడా అదేవిధంగా ఈ రోజు జరిగినటువంటి రైతాంగ నష్టానికి, ఎండిపోయినటువంటి పంట పొలాలు కావచ్చు, ఇతరత్ర ఇబ్బందుల్లో ఉన్నటువంటి రైతులకు ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వంగా రైతులను ఆదుకోవడానికి సహకారం అందించే విషయంలో వస్తావా రావా? అది చెప్పక ఆరుగురు ఎమ్మెల్యేలు ఉంటారు, ఆరుగురు గ్యారంటీలు, రైతు కళాల దగ్గర దీక్ష చేసిన డ్రామా చేసేటువంటి పాటలు బంద్ చేయాలి.